సరిగ్గా ఏడేళ్ల క్రితం రెండు వేల పదిహేడవ సంవత్సరం జూలై నెల తొమ్మిదవ తారీఖున వైసీపీ ప్లీనరీ సమావేశాలు జరిగాయి. గతంలో చాలాసార్లు ప్లీనరీ సమావేశాలు జరిగినా కూడా ఆ ఏడాది జరిగిన ప్లీనరీ సమావేశాల్లో మాత్రం ఓ స్పెషల్ అట్రాక్షన్ ఉంది. ఆ ప్లీనరీ సమావేశాల్లో జగన్ పక్కన prashant kishor తలుక్కున మెరిశారు. వాస్తవానికి prashant kishor అప్పటి వరకు కూడా కాస్త లో ప్రొఫైల్ను మెయింటైన్ చేసేవారు. పబ్లిక్ సమావేశాల్లోకి అంతగా వచ్చేవారే కాదు. జగన్ మాత్రం నేరుగా ఆయన్ను తన పార్టీ ప్లీనరీ సమావేశాల్లోకి ఆహ్వానించారు. వేదికపై తన సరసన కూర్చోబెట్టుకున్నారు. ఆయన కీర్తిని ఆకాశాన్నంటేలా ప్రసంగించారు. మోదీని ప్రధానిని చేసింది ఈయనే, బీహార్లో నితీష్ కుమార్ను గెలిపించింది ఈయనే, పంజాబ్లో prashant kishor రాకముందు వరకు కూడా కేజ్రీవాల్ పార్టీయే గెలుస్తుందని అంతా అనుకున్నారు. కానీ prashant kishor ఎంట్రీతో అక్కడ సీన్ మారిపోయింది. ఆప్ను పక్కన పెట్టేసి అక్కడ కెప్టెన్ అమరీందర్ సింగ్ను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టారు. ఒక్క ఉత్తరప్రదేశ్లో మాత్రమే కాస్తో కూస్తో దెబ్బ తగిలింది. ఆ దెబ్బ తగలడానికి కారణం కూడా మీ అందరికీ తెలుసు. కొద్దో గొప్ప తేడా అలా ఇలా ఉంటే ఏదైనా పైకి లాగవచ్చు, కానీ ఆ పరిస్థితి మాత్రం అక్కడ అలా లేదు. కాబట్టే prashant kishor కూడా అక్కడ ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు మన పార్టీ కోసం prashant kishor పని చేయబోతున్నారు. మన పార్టీకి తోడుగా ఉంటారు, పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు, మన శ్రేణులకు తోడుగా ఉంటూ దశ దిశ నిర్దేశించేలా క్రియాశీలకంగా ఉంటారు, మన పార్టీని ఈ ఎన్నికల్లో గెలిపిస్తారు, మీ అందరికీ కూడా ప్రశాంత్ కిషోర్ను పరిచయం చేస్తున్నా అంటూ ఏడేళ్ల క్రితం జగన్ ఆ సమావేశాల్లో ఉద్వేగంగా మాట్లాడారు. నిజమే, prashant kishor ఎంట్రీకి ముందు వైసీపీ ఒకలా, prashant kishor ఎంట్రీ తర్వాత ఆ పార్టీ పరిస్థితి మరోలా మారిపోయిన మాట వాస్తవమే. బై బై బాబు అనే స్లోగన్ దగ్గర నుంచి కావాలి జగన్ రావాలి జగన్ అనే పాట వరకు ప్రతిదీ కూడా ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీయే. కోడికత్తి కేసు, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు లాంటి వాటిని కూడా జగన్ పట్ల సానుభూతిని క్రియేట్ చేసేలా prashant kishor టీం బాగా పనిచేసింది. ఏపీ సర్కారుపై నమ్మకం లేదంటూ కోడికత్తి కేసు ఘటన తర్వాత రాష్ట్రం దాటి మరీ తెలంగాణలో వైద్యం చేసుకున్న పరిస్థితి. అమరావతి రాజధాని అంతా ఓ గ్రాఫిక్స్ అంటూ చేసిన ప్రచారం కూడా బాగా వర్కౌట్ అయింది. ఒక్క ఛాన్స్ అంటూ జగన్ చేత పిలుపునివ్వటం కూడా ప్లస్ అయింది. నవరత్నాల స్ట్రాటజీ కూడా బాగా వర్కౌట్ అయింది. వెరసి prashant kishor స్ట్రాటజీకి జగన్ గారి కష్టం కూడా తోడవడంతో కని విని ఎరుగని రీతిలో ఏకంగా నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ గెలిచింది. ఆ రిజల్ట్ను చూసి జగన్ గారు కూడా హాయిగా మనసారా ప్రశాంత్ కిషోర్ను హత్తుకున్నారు, thanks చెప్పారు కూడా. కట్ చేస్తే కారణాలు ఏమిటో ఏమో కానీ prashant kishor గారు వైసీపీ కోసం పనిచేయటం ఆపేశారు. కానీ ఆయన ఏర్పాటు చేసిన సంస్థ ఐప్యాక్ మాత్రం ఇప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో ycp కోసం పనిచేస్తుంది. ఆ సంస్థ నుంచి, ఆ పదవి బాధ్యతల నుంచి prashant kishor పూర్తిగా తప్పుకుని రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. బీహార్లో తెగ తిరిగారు. నితీష్ కుమార్ గారి పక్కన కొన్నాళ్ళు ఉన్నారు. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన పొలిటికల్ జర్నీ అంతా కూడా గందరగోళంగా తయారైంది. ఎన్నో పార్టీలను గెలిపించి ఎంతోమందిని సీఎం పీఠం మీద కూర్చోబెట్టిన prashant kishor చివరకు తాను మాత్రం ఓ పొలిటికల్ ఫెయిల్యూర్ స్టోరీగా మిగిలిపోయారు. అయితే సడన్గా ఇప్పుడు ఏపీ ఎన్నికల గురించి మాట్లాడుతూ ఏపీలో అధికార వైసీపీకి నిద్ర లేకుండా చేస్తున్నారు. ఓసారి కాదు, రెండుసార్లు కాదు, సమయం వచ్చినప్పుడల్లా వైసీపీ గురించి మాట్లాడుతూ ఆ పార్టీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నారు. జగన్ లాసింగ్ బిగ్ అంటూ ఓసారి బాంబు పేల్చాడు. ఆ తర్వాత ఆ పార్టీకి కేవలం యాభై ఒక్క సీట్లే వస్తాయని నెంబర్లతో సహా చెప్పాడు. ఆ తర్వాత నువ్వు ఓడిపోబోతున్నావని జగన్కు నేరుగా కూడా చెప్పానంటూ మరోసారి బయటపెట్టాడు. అంతేకాదు, ఎన్నికలకు ముందు అడపాదడపా హైదరాబాద్కు వచ్చి మరీ ఇంటర్వ్యూ ఇస్తూ, స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో పాల్గొంటూ, మీడియా మీట్లలో పాల్గొంటూ జగన్ ఈసారి ఎందుకు ఓడిపోబోతున్నాడు అన్నదానికి కూడా పిచ్చ క్లారిటీని ఇస్తున్నారు. జగన్ తప్పు మీద తప్పు చేస్తున్నారు. అమరావతి రాజధానిని కదిలించి మొట్టమొదటి తప్పు చేశారు. కేవలం నవరత్నాలను మాత్రమే నమ్ముకుంటున్నారు. రాష్ట్ర అభివృద్ధి గురించి ఏమాత్రం ఆలోచించడం లేదు. అప్పులు తెచ్చి జనాలకు పంచమంటే ఎవరైనా పంచుతారు. ఆ మాత్రం బటన్లు నొక్కడానికి జగన్ గారే అవసరం లేదు. సొంత ఇంట్లో హత్య జరిగితే ఇంతవరకు ఎటూ తేల్చలేకపోతున్నారు. ఆ కేసు విషయంలో చాలా మైనస్లోకి వెళ్ళిపోయారు. ఆ పార్టీ నేతల అక్రమాలు, దౌర్జన్యాలు ఎక్కువైపోతున్నాయి. ప్రజలు లోకల్ లీడర్ల పట్ల తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు అంటూ కారణాలతో సహా చెప్తూ జగన్ పార్టీ ఈసారి ఘోరంగా ఓడిపోతుందంటూ prashant kishor తేల్చి చెప్తున్నారు. అయితే దానికి జగన్ గారు కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఐప్యాక్ టీంతో జగన్ గారు సమావేశమయ్యారు. prashant kishor చెప్పింది మనం అంతా విన్నాం. prashant kishor ఊహించని దానికంటే ఎక్కువ సీట్లను మనం కొట్టబోతున్నాం. గత ఎన్నికల్లో నూట యాభై ఒకటి అసెంబ్లీ సీట్లు వచ్చాయి, ఇరవై రెండు ఎంపీ సీట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఆ నెంబర్ల కంటే ఎక్కువ సీట్లను మనం సాధించబోతున్నాం అంటూ ఓ టార్గెట్ను కూడా చెప్పి మరీ జగన్ గారు ధీమాను వ్యక్తం చేశారు. prashant kishor టీడీపీ కోసం పనిచేస్తున్నారని, లోకేష్తో కలిసి వెళ్ళి ఓసారి చంద్రబాబుతో కూడా భేటీ అయ్యారంటూ వైసీపీ కూడా కౌంటర్లు ఇస్తోంది. అయితే prashant kishor మాత్రం ఆ మాటలను కొట్టిపారేస్తున్నారు. నేను ఏ పార్టీ కోసమో పనిచేయటం లేదు, ఎవరైనా కలిస్తే పిలిస్తే సలహాలు అడిగితే మాత్రం ఇస్తూ ఉన్నాను, రియాలిటీ ఎలా ఉంది అన్నది చెప్తున్నాను, వాడుకునే వాళ్ళు వాడుకుంటారు అంటూ prashant kishor క్లారిటీ ఇస్తున్నారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, జగన్కు ప్రశాంత్ కిషోర్కు ఎక్కడో చేరింది. ఏదో ఒక విషయంలో ఇద్దరి మధ్య వ్యవహారం తెగేదాకా వచ్చింది. డబ్బు విషయంలోనా, పదవుల విషయంలోనా, లేదా ఇంకేదైనా వ్యవహారమా అన్నది మాత్రం ఇంతవరకు బయటకు రాలేదు. prashant kishor గారు రాజకీయాల్లోకి రావాలనుకున్నారు, సక్సెస్ కావాలనుకున్నారు, కానీ అది కుదరలేదు, వర్కౌట్ అవ్వలేదు. బహుశా తన పొలిటికల్ జర్నీ కోసం ఏమైనా జగన్ గారి నుంచి ఫండింగ్ను ఆశించి ఉంటారు. పార్టీ కోసం స్ట్రాటజిస్టుగా పనిచేస్తే దానికి పేమెంట్ ఇస్తుంటాము, కానీ బాధ్యతల నుంచి తప్పుకుని ఐప్యాక్ నుంచి దూరంగా వెళ్ళిపోయి నీ మానాన నువ్వు రాజకీయాలు చేసుకుంటే ఏదో రాష్ట్రంలో నువ్వు ప్రయత్నాలు చేసుకుంటూ పోతుంటే మాకేం సంబంధం అని జగన్ గారు భావించి ఉండవచ్చు. ఈ విషయంలోనే ప్రశాంత్ కిషోర్తో జగన్కు చెడిందేమో అన్నది నా అనుమానం. ఎందుకంటే పార్టీ కోసం పనిచేస్తే, ఎన్నికల్లో గెలిపిస్తే ఎంత అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుందన్నది ముందే లెక్కలు మాట్లాడుకుంటారు, డీల్ ఓకే చేసుకుంటారు, పక్కాగా పేపర్లు ఉంటాయి. ఆ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి ఎన్నికల తర్వాత కూడా ఐప్యాక్ టీం ఇప్పటికీ కూడా జగన్ గారి కోసమే పనిచేస్తుంది. సో ఐప్యాక్ టీంతో డీల్ విషయంలో జగన్ గారికి వచ్చిన చిక్కేమీ లేదు. నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ, టెండర్ల విషయంలో కానీ, సిఫారసులను పట్టించుకోకపోవడం కానీ, ఇలా ఏదో రకంగా ఇద్దరికి చెడు ఉంటుంది. ఆ కోపంతోనే బహుశా prashant kishor ఇలా టార్గెటెడ్గా జగన్ను ఇబ్బంది పెడుతున్నారని మీడియా వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఈ ఎన్నికల్లో టీడీపీ కోసం prashant kishor పనిచేస్తున్నారో లేదో క్లారిటీ లేదు, కానీ జగన్ను ఎలాగైనా ఓడించాలన్న పంతంతో prashant kishor పనిచేస్తున్నారని మాత్రం క్లారిటీగా తెలిసిపోతుంది. ఎందుకంటే పనిగట్టుకుని మరీ టీవీలకు ఇంటర్వ్యూలు ఇవ్వటం, ఆర్టీవీ యూట్యూబ్ ఛానల్లో కూర్చుని మరీ prashant kishor రవిప్రకాష్తో కూర్చొని గంటల కొద్దీ డిబేట్లు పెట్టడం లాంటివి చూస్తుంటే prashant kishor కావాలని వైసీపీని దెబ్బ కొట్టేందుకే ఇలా చేస్తున్నారని ఈజీగా అర్థమైపోతుంది. కాకపోతే ఒకటే డౌట్, ప్రశాంత్ కిషోర్కు పొలిటికల్ సర్వేల విషయంలో ఓ క్రెడిబిలిటీ ఉంది. ఏదైనా పొలిటికల్ పార్టీ గురించి ఏదైనా కామెంట్ చేస్తే అల్లాటప్పాగా చెప్పరు. ఇప్పుడు బీజేపీ విషయంలోనూ ఫుల్ క్లారిటీగా చెప్తున్నారు. సీట్ల సంఖ్య గురించి కూడా తెలిసి చెప్తున్నారు. అలాగని ఆయన చెప్పిందల్లా నిజం అవుతుందని కూడా అనుకోవడానికి వీల్లేదు. ఐదారు నెలల క్రితం కూడా తెలంగాణ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని prashant kishor చెప్పారు, కానీ జరిగింది వేరు. కాకపోతే ఆయన తప్పుగా చెప్పిన ఘటనలు మాత్రం చాలా చాలా తక్కువగా ఉన్నాయి, అంతే తేడా. అందులోనూ prashant kishor జగన్ పార్టీ గురించి చెప్తున్న కారణాలతో పాటుగా గ్రౌండ్ లెవెల్లో ఆ కారణాల పట్ల నిజంగానే జనాలు వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపించడం వల్లే వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నాయి. సో ఈసారి prashant kishor చెప్పింది నిజం అవుతుందా లేదా అన్న దాని గురించి అంతటా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈసారి prashant kishor చెప్పింది నిజమైతే మాత్రం రాజకీయంగా ఆయన సర్వేలకు, ఆయన మాటలకు క్రెడిబిలిటీ పెరుగుతుంది. prashant kishor చెప్పింది జరిగి తీరుతుందన్న అభిప్రాయం జనాల్లో కలుగుతుంది. ఒకవేళ ఆయన చెప్పింది అబద్ధమయ్యి ఈ ఎన్నికల్లో మళ్ళీ జగనే సీఎం అయితే మాత్రం prashant kishor క్రెడిబిలిటీ మంట గలిసిపోతుంది. జగన్తోనూ ఆయన పార్టీతోనూ కోరి శత్రుత్వాన్ని పెంచుకున్న వ్యక్తిగా prashant kishor మిగిలిపోతారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అచ్చం ఇలాగే లగడపాటి రాజగోపాల్ సర్వేల పేరుతో మాయ చేశారు, జనాలను నమ్మించారు, బెట్టింగుల కోసం ఎన్నెన్నో కళ్ళబొల్లి కబుర్లు చెప్పారు. టీడీపీయే ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని ఆయన చెప్పిన మాటలను నమ్మి లక్షలకు లక్షలు, కోట్ల కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో టీడీపీ కార్యకర్తలే ఎక్కువగా ఉన్నారు కూడా. ఆ ఎన్నికల ఫలితాల తర్వాత లగడపాటి రాజగోపాల్ పత్తా లేకుండా పోయారు. మరి ఈ ఎన్నికల్లో ఆయనలాగా అంతే ధీమాగా prashant kishor survey ఫలితాలు చెబుతున్నారు. మరి ఐదేళ్ల క్రితం నాటి సీన్ రిపీట్ అవుతుందా? prashant kishor చెప్పిందంతా అబద్ధం అవుతుందా? లేక ఈ ఎన్నికల్లో prashant kishor చెప్పిందే నిజం అవుతుందా అన్నది మాత్రం తేలాలంటే ఓ పది రోజులు ఆగాల్సిందే. ఇదండి prashant kishor వ్యవహారం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.